ఏపీలో జరిగిన 3,500 కోట్ల మద్యం కుంభకోణానికి సూత్రధారి పూర్తిగా జగన్మోహన్ రెడ్డేనని చెప్పి సిట్ మరొకసారి బల్లగుద్ది చెప్పింది. దీనికి సంబంధించి రెండవ ఛార్జ్ షీట్ని దాదాపుగా ఆ 120 పేజీలకు పైగా ఉన్నటువంటి ఒక ఛార్జ్ షీట్ని అయితే నిన్న ఏసీబీ కోర్టులో దాఖలు చేయడం జరిగింది. దాంట్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర గురించి అయితే ఆ పూసగుచ్చినట్టుగా వివరించడం జరిగింది. A1 A2లుగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి కావచ్చు లేదా ఇతర అధికారులు కావచ్చు, వారి ఎంపిక దగ్గర మొదలు పెడితే పూర్తిగా షాపుల నిర్వహణ, డిజిటల్ పేమెంట్లు లేకుండా కేవలం క్యాష్ రూపంలో తీసుకోవడం, తీసుకున్న డబ్బులు మొత్తాన్ని కూడా ఎక్కడికి చేర్చాలి ఏంటి, ఇలా అడుగు అడుగునా కూడా అన్నిటిలో కూడా జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది. చివరికి సూట్ కేస్ కంపెనీలు, డొల్ల కంపెనీలు సృష్టించడం, వాటికి ఫేక్ డైరెక్టర్లను అందులో చూపించి పెట్టుబడులుగా పెట్టడం, ఇలా అడుగు అడుగునా జగన్మోహన్ రెడ్డి హస్తం అయితే ఉన్నట్టుగా నిన్న సిట్ అయితే కుండబద్దలు కొట్టింది. ఇది జగన్మోహన్ రెడ్డి కనుసన్నంలో జగన్మోహన్ రెడ్డికి తెలిసి జగన్మోహన్ రెడ్డి చెబితేనే జరిగినటువంటి స్కామ్ ఇది. అంటే ఈ స్కాము ఎంటైర్ 3,500 కోట్ల స్కాములో కర్త కర్మ క్రియ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి అని చెప్పాలి. కింద కొంతమంది జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను పాటించిన వాళ్ళు అయి ఉండొచ్చు, కానీ ఎంటైర్ స్కామ్ రూపకల్పన దగ్గర మొదలు పెడితే గెలిచిన వెంటనే లిక్కర్ను అసలు గవర్నమెంట్ అమ్మాలి అనే ఆలోచన మొదలే జగన్మోహన్ రెడ్డి దగ్గర. ఎందుకు మొదలయ్యింది అంటే, అలాగే డిజిటల్ పేమెంట్లు తీసేయాలనే ఆలోచన మొదలైందే జగన్మోహన్ రెడ్డి దగ్గర. ఎందుకనంటే గెలవగానే జగన్మోహన్ రెడ్డి లిక్కర్ మీద భారీగా సంపాదించాలని ఒక పక్కా ప్లాన్ అయితే రచించుకున్నట్టుగా తెలుస్తుంది. దానికి అనుగుణంగానే ఏ సమావేశం పెట్టినా దీనికి సంబంధించి అంతిమ నిర్ణయం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. ఎందుకు చెప్తున్నాను అంటే, వాస్తవానికి వాసుదేవరెడ్డిని ఈ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా నియమించకూడదు, అతన్ని నీటిపారుదలకు సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో నియమించాలని గతంలో నాటు సిఎస్గా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం, అలాగే అజయ్ కల్లం కూడా వేరొక దానికి చెప్పినట్టుగా ఉన్నాడు. ఎల్వి సుబ్రహ్మణ్యం నాడు చీఫ్ సెక్రటరీగా ఉన్నాడు. సో ఈయన్ని నీటిపారుదల శాఖలో పోస్టింగ్ వేయాలని ఎల్వి సుబ్రహ్మణ్యం చెబితే, కాదు నీటిపారుదల శాఖ కాదు బేవరేజెస్ కార్పొరేషన్లోనే పోస్టింగ్ వేయాలని జగన్మోహన్ రెడ్డి చెప్పి సంతకం పెడితే ఫైల్ మీద అప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా మార్చడం జరిగింది. వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గెలవగానే ప్రమాణ స్వీకారానికంటే ముందే ఆ వాసుదేవరెడ్డితో మాట్లాడటం జరిగింది. అప్పటికే సెంట్రల్ రైల్వే సర్వీసులో ఉన్నటువంటి వాసుదేవరెడ్డిని డిప్యూటేషన్ మీద రాష్ట్రానికి తీసుకొచ్చి ఈ స్కామ్లో భాగస్వామిని చెయ్యాలి అని ముందు మాట్లాడుకున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ వ్యక్తిని తీసుకొచ్చి ఆ పోస్టింగ్ ఇప్పించుకున్నాడు. పైగా ఇంకో ట్విస్ట్ ఏంటంటే, తరువాత 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం వాసుదేవరెడ్డి మారలా, బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగానే ఉన్నాడు.
ఎందుకు మారలేదు అంటే చూడండి, మీ ఏ అధికారి కూడా 5 ఏళ్ల పాటు ఒకే పొజిషన్లో లేడు. ఏ పొజిషన్ అయినా తీసుకోండి, 5 ఏళ్ల పాటు ఒక పొజిషన్లో లేడు. కానీ వాసుదేవారెడ్డి మాత్రం తన పొజిషన్ మారలా. ఎందుకు మారలేదు అంటే అక్కడ వేరొక వ్యక్తిని పెట్టే అవకాశం లేదు. మొత్తం కూడా వాసుదేవరెడ్డి ఆ కనుసన్నంలో, అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వాసుదేవరెడ్డి కనుసన్నంలో దీన్ని అయితే నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి నిన్న సెకండ్ ఛార్జ్ షీట్లో కొన్ని ఆసక్తికర విషయాలైతే సిట్టు చెప్పడం జరిగింది. వాటిని ఒకసారి మనం పరిశీలిద్దాం. సో ఇది ఇక్కడ మద్యం కుంభకోణం సూత్రధారి జగనే, అనేక నిర్ణయాల్లో నాటి ముఖ్యమంత్రి పాత్ర, మద్యం అమ్మకాలం విధానాల్లో ఆ మార్పు ఆయన పనే, అక్రమార్కుల నియామకాలకు తానే మూలం, A2 A3 నియామకాలకు సిఫారసు చేసింది అజయ్ కల్లం అనుబంధ ఛార్జ్ షీట్లో వెల్లడించినటువంటి ఆ సిట్టు. చూడండి, ఇక్కడ కొన్ని కీలక అంశాలు చూడండి. అంటే ప్రతి నిర్ణయంలో కూడా జగన్మోహన్ రెడ్డి పాత్ర స్పష్టంగా ఉందని చెప్పడంతో పాటు ఈ మద్యం అమ్మకాల విధానాలు, అంటే అప్పటి వరకు ఉన్నటువంటి పాత విధానాలు ఏవైతే ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా మార్చాలి అనే నిర్ణయం తీసుకుంది జగన్మోహన్ రెడ్డి. దాంతోపాటు అక్రమార్కులు అంటే వాసుదేవరెడ్డి కావచ్చు లేదా ఇంకో వ్యక్తి కావచ్చు, వీళ్ళందరినీ ఎవరిని ఏ ఏ పొజిషన్లో నియమించాలి అనే నిర్ణయాలు తీసుకుంది కూడా జగన్మోహన్ రెడ్డి. వాస్తవానికి ఇవన్నీ క్యాబినెట్లో చర్చించి క్యాబినెట్ ఆమోదం ద్వారా తీసుకోవాల్సిన నిర్ణయాలు. బట్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసేసుకుని తర్వాత దాన్ని క్యాబినెట్లో పెట్టి ఓకే చేయించి ఉండొచ్చు. బట్ ఇందులో చాలా వాటికి ఆ క్యాబినెట్ అనుమతులు కూడా లేవు, అది తర్వాత విషయం అనుకోండి. సో A2 A3 నియామకాలకు సిఫారసు చేసింది అజయ్ కల్లం అనుబంధ ఛార్జ్ షీట్లో వెల్లడించిన ఆ సిట్టు. రాష్ట్రంలో 2014-19 మధ్య 5 ఏళ్ల పాటు సాగిన మద్యం కుంభకోణంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ పాత్ర ఉందని అనుబంధ ఛార్జ్షీట్లో సిట్టు విస్పష్టంగా పేర్కొంది. మద్యం వ్యాపారాన్ని అక్రమ సంపాదనకు రాచమార్గంగా మలుచుకోవడంలో అప్పటి సీఎం ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారో వివరించింది. ఉన్నతాధికారుల సిఫారసులకు భిన్నంగా నియామకాలు ఎలా చేపట్టారనేది కూడా వివరించింది. ప్రస్తుతం ఈ కేసులో నిందితులుగా ఉన్న అధికారులే మొత్తం మద్యం వ్యాపారాన్ని తమ కన్నుసన్నంలో నడిపించే విధంగా ఆ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ చూడండి, మద్యం కుంభకోణం కేసులో సీఎంఓ మాజీ కార్యదర్శి విశ్రాంతి ఐఏఎస్ అజయ్ ధనుంజయ రెడ్డి A31గా ఉన్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి A32గా ఉన్నాడు. అలాగే గోవిందప్ప భారతీ సిమెంట్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి గోవిందప్ప బాలాజీ A33గా ఉన్నారు. సో వీళ్ళ ముగ్గురి పాత్ర కీలకంగా ఉందని చెప్పి నిన్న ఏసీబీ కోర్టులో వేసినటువంటి ఛార్జ్ షీట్లు అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ఈ కుంభకోణంలో కీలక పాత్రధారులుగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి, A3గా ఉన్నటువంటి సత్యప్రసాద్ నియామకాలను సిఫారసు చేసింది నాడు ముఖ్యమంత్రి సలహాదారుడుగా ఉన్నటువంటి అజయ్ కల్లం అని కూడా చెప్పారు. అంటే ఇక్కడ వాసుదేవరెడ్డి అంటే సెంట్రల్ సర్వీస్ నుంచి వచ్చాడు, రైల్వే సర్వీస్ నుంచి మనకు తెలుసు. సత్యప్రసాద్ అనే వ్యక్తి గ్రూప్ 1 క్యాడర్ అధికారి. సో మిథున్ రెడ్డి, నువ్వు మా ఈ అక్రమాలకు సహకరిస్తే నీకు కన్ఫర్మ్డ్ ఐఏఎస్ ఇప్పించే బాధ్యత మాది అని హామీ ఇచ్చి మిథున్ రెడ్డి అతని చేత ఈ స్కాములో పాలు పంచుకునే విధంగా చేయడం జరిగింది. ఇది కూడా గతంలోనే సిట్ అయితే చెప్పడం జరిగింది. సో నిన్న సిట్ ఇచ్చిన దాంట్లో చూడండి, చాలా కీలక అంశాలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి 2019 జూలై 29న జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో మద్యం వ్యాపారానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అందులో దుకాణాల సంఖ్య, అవసరమైనవి అద్దెకి తీసుకోవడం, దుకాణాల్లో మౌలిక సదుపాయాలు, రవాణా ఇలాంటి వాటిని అయితే తీసుకున్నారు. దీనికి సంబంధించి మరికొన్ని ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, నాటి బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీ 2019 జూలై 30న నోటు ఫైలు ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ద్వారా ప్రభుత్వానికి సమర్పించగా అదే ఏడాది ఆగస్టు 16న జగన్మోహన్ రెడ్డి వెనువెంటనే ఆమోదం తెలిపారు. ఇక A2గా ఉన్నటువంటి వాసుదేవరెడ్డిని బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా నియమించుకుంది కూడా జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ చూడండి, ప్రభుత్వంలోని కొందరు కీలక అధికారులు ఈ అంశాన్ని ప్రభావితం చేశారు. నాడు అజయ్ కల్లం వాసుదేవరెడ్డిని ఆంధ్రప్రదేశ్కు డిప్యూటేషన్పై తీసుకురావాలంటూ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపాదనలు పంపారు. రైల్వే మంత్రిత్వ శాఖతో మాట్లాడాలని సూచించారు. ఆ తరువాతే ఆ వాసుదేవరెడ్డిని ఇక్కడ తీసుకొచ్చారు. అయితే వాసుదేవరెడ్డి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా లేదా తాగునీటి సరఫరా కార్పొరేషన్ ఎండీగానైనా నియమించాలని నాడు సిసోడియా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యానికి చెబితే ఎల్వి సుబ్రహ్మణ్యం ఏం చేశాడంటే ఆ బేవరేజెస్ కార్పొరేషన్ కాకుండా సాగునీటి సరఫరా కార్పొరేషన్కు ఆయన కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించారు. సో వెంటనే ఏం చేశాడు, ముఖ్యమంత్రి జగన్కు ఫైల్ పంపితే వాసుదేవరెడ్డిని రక్షిత నీటి సరఫరా కార్పొరేషన్ ఎండీగా నియమించాలని ఎల్వి సుబ్రహ్మణ్యం సిఫారసు చేశారు. అప్పటికే ఉత్తర్వులు జారీ చేశామని నాడు ముఖ్యమంత్రి జగన్ ఒక నోటు ద్వారా 2019 16 తెలియజేశారు. బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా వాసుదేవరెడ్డిని నియమిస్తూ జగన్ నిర్ణయం తీసుకున్నారంటే నాడు సీఎస్గా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం నిర్ణయాన్ని కాదు అని ఎండీగా ఎవరిని తీసుకోవాలి అనేది జగన్మోహన్ రెడ్డి సొంతగా తీసుకున్న నిర్ణయం. దీన్ని బట్టి అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి వ్యక్తులను ముందే ఎంచుకున్నాడు. సో దీంతో పాటు ఇంకా అంటే పూర్తిగా అప్పుడు ఎవరు ఎలా చేశారు, ఎవరి పాత్ర ఏంటనేది చాలా డెప్త్గా అయితే చెప్పడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక సిస్టమ్ను క్రియేట్ చేశాడు. ఏ సిస్టము, ఆ సిస్టంలో జగన్మోహన్ రెడ్డి ప్రాసెస్ ఎలా జరుగుద్ది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందనుకోండి, అదంతా ఒక ఫండమెంటల్ ప్రాసెస్, అది జరిగిపోతూ ఉంటుంది. సో మనం పైనుండి అజమాయిషీ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్కి విధి విధానాలు రూపొందించాడు, తనకు కావాల్సిన మనుషులను సెట్ చేసుకున్నాడు, అమౌంట్ ఏ రూపంలో తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి అనేది ఆల్రెడీ ఫిక్స్ చేశారు. బట్ వీటన్నిటినీ పర్యవేక్షించడానికి కొంతమంది మనుషులను పెట్టుకున్నాడు. సో అందులో ప్రభుత్వ అధికారులు ఉన్నారు, రాజకీయ నేతలు ఉన్నారు. సో అజయ్ కల్లము లేకపోతే ఓఎస్డి కృష్ణమోహన్ కావచ్చు, ధనుంజయ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ అందులో ఇంక్లూడ్ అయి ఉన్నారు. అలాగే రాజకీయ నేతలు అనేటప్పటికి విజయసాయి రెడ్డి ఉన్నాడు, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడు, మిథున్ రెడ్డి ఉన్నాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు.
అంటే ఒక సిస్టమ్ను క్రియేట్ చేసి ఇటు అధికారులను ఇటు రాజకీయ నేతలను ఉపయోగించుకుని ఆ స్కామ్ మొత్తాన్ని 5 ఏళ్ల పాటు విజయవంతంగా నడిపి ఆ మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తన ఖాతాలో వేసుకున్నాడు. సిట్టు చాలా స్పష్టంగా చెప్పింది, డబ్బులన్నీ అంతిమంగా ఎవరికి చేరాయి అంటే జగన్మోహన్ రెడ్డికే చేరాయి, అందులో నో డౌట్. కాకపోతే ఆ డబ్బులు ఏమయ్యాయి, ఎందులో పెట్టుబడులు పెట్టాయనేది తేలాది. దాదాపుగా ఒక 200 నుంచి 250 కోట్ల రూపాయలను సిద్ధం సభలకు ఉపయోగించారు, అవి ఈ మద్యం డబ్బులేనని చెప్పి ఆ సిట్టు ప్రాథమిక అంచనాకు వచ్చింది. బట్ దాదాపు మిగిలిన ఇంకా 3,300 కోట్లు ఏమైపోయింది? సో అంటే కొన్నేమో రాజకసిరెడ్డి లాంటి వాళ్ళు హైదరాబాద్లో వందల ఎకరాలు భూములు కొన్నారు కోట్ల రూపాయలు పెట్టి. అలాగే ఖరీదైన రాజకసిరెడ్డి అనుచరులు కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులు కావచ్చు, ఖరీదైన చార్టెడ్ ఫ్లైట్లు వేసుకుని ఆ దేశం మొత్తం కూడా తిరగడం జరిగింది. ఎలా తిరిగారు అంటే ఈ డబ్బులతోనే తిరిగారు. సో కమిషన్ల రూపంలో వచ్చిన వాటిని కొంత బంగారంలో కూడా పెట్టుబడి పెట్టారు అనేది ప్రధానంగా వినిపిస్తున్నది. కొన్ని సినిమా లిక్కర్ స్కామ్ డబ్బుతో సినిమాలు కూడా తీశారు కదా, నితిన్ కూడా హీరోగా ఉన్నటువంటి ఏదో సినిమా కూడా తీశారు. అందులో ఏదో స్పై సినిమాను ఇంకేదో ఒకటో రెండు సినిమాల పేర్లు చెప్పారు. ఇది లిక్కర్ స్కామ్తో వచ్చినటువంటి డబ్బులతో తీసినటువంటి సినిమాలే. అంటే వైట్ని బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చడానికి పన్నిన పన్నాగం. ఇక డిజిటల్ పేమెంట్లు పూర్తిగా ఈరోజు 10 రూపాయలు టీ తాగితేనే మనం ఫోన్పే కొట్టి బయటకు వచ్చేస్తాం. అలాంటిది డిజిటల్ పేమెంట్లు లేకుండా కేవలం క్యాష్ రూపంలోనే ఎందుకు తీసుకున్నారంటే డిజిటల్ పేమెంట్లు అయితే మొత్తం లెక్క గవర్నమెంట్కి. సో అది బ్యాంకులో పడిపోతుంది, ఎంత పడింది అనేది లెక్క వస్తుంది. కాబట్టే డిజిటల్ పేమెంట్లు తీసేసి క్యాష్ రూపంలో తీసుకున్నారు. తీసుకున్న క్యాష్ మొత్తాన్ని ఒక చోటకి చేర్చడం, అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డికి చేర్చడం. దీనికోసం డెన్లు ఏర్పాటు చేసుకున్నారు. ఆ దుబాయ్లోనేమో దీని బ్యాకప్ స్టోర్ అక్కడ పెట్టుకున్నారు. ఇండియాలో ఎక్కడా పెట్టలా, భారతదేశంలో ఎక్కడా దీనికి పెట్టలా. అంటే ఒక పక్కా ప్రణాళిక ప్రకారం చేసినటువంటి స్కామ్ ఇది. కాకపోతే దరిద్రం నెత్తి మీద ఉంది కాబట్టి స్కామ్ బండారం మొత్తం కూడా బయటపడింది. ఏదేమైనా లిక్కర్ స్కామ్లో A to Z అన్ని విషయాలలో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది. జగన్మోహన్ రెడ్డి చెబితేనే జగన్మోహన్ రెడ్డికి తెలిసి జగన్మోహన్ రెడ్డి కోసమే చేసినటువంటి స్కామే ఈ లిక్కర్ స్కాము. ఇది 3,500 కోట్లు అనేది టెంపరీగా ఇప్పుడు వస్తున్నటువంటి అంచనా. బట్ కేసు నిన్న సిట్ ఇంకో మాట కూడా చెప్పింది, ఈ కేసు బలంగా చాలా లోతుగా ఉంది, దీన్ని మరింత శోధించాల్సిన అవసరం ఉందని కూడా చెప్పింది. అంటే తర్వాత ఈ మొత్తం పెరగవచ్చు, లేదా మరికొంతమంది ఇందులో ఇరుక్కోవచ్చు, చెప్పలేము. సో ఏది ఏమైనా మొత్తంగా అంతిమంగా లిక్కర్ స్కామ్కి మొత్తానికి కూడా ఆ సూత్రధారి పాత్రధారి అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అని నిన్న సిట్టు తన అదనపు ఛార్జ్ షీట్లో స్పష్టంగా పేర్కొంది.